Hi friends, good morning. So నా పేరు అరుణ, మీ అందరికీ తెలుసు. సో నేను ఈరోజు ఒక రెసిపీ చూపించబోతున్నా మీకు. ఏంటి అంటే, మనం అందరం డైట్లో ఉన్నాం కదా, చాలామంది వెయిట్ మేనేజ్ చేసుకోవడం కోసము, వెయిట్ తగ్గడం కోసం ట్రై చేస్తున్నారు. దానికోసం నేను ఒక రెసిపీ మీకు ఈరోజు చూపించబోతున్నా. ఓకే, మీ అందరికి కూడా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. నేను మిల్లెట్స్తో వెజిటబుల్స్ అండ్ పప్పులు కలిపి ఒక హెల్దీ ప్రిపరేషన్ చేయబోతున్నా. సో నేను చేయబోయే దానికోసం ఇంగ్రీడియంట్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. సో నేను ఒక కప్పు మిల్లెట్స్ తీసుకున్నాను. ఓకే, ఇంకొక కప్పు నేను పప్పు తీసుకున్నాను, పెబ్బరి పప్పు ఇది. ఓకే, నానబెట్టి తీసుకున్నా, మిల్లెట్స్ కూడా నానబెట్టుకున్నా. దీంట్లోకి నేను ఒక క్యాప్సికమ్, ఒక క్యారెట్ తురిమి తీసుకున్నాను. దాంతోపాటు పచ్చిమిరపకాయలు, అల్లం తీసుకున్నాను కొంచెం, అండ్ ఇది కొత్తిమీర. సో నేను ఇది మీకు చూపించబోతున్నా. ఓకే, సో ఇప్పుడు నేను ఒకటి మన సాటే ప్యాన్ తీసుకున్నాను మన దాంట్లో. సో దానికి నేను జస్ట్ ఒక ఒక్క స్పూన్ ఆలివ్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. మన ఇష్టము, నెయ్యి కానీ ఆలివ్ ఆయిల్ కానీ. సో ఒక స్పూన్ ఆలివ్ ఆయిల్ నేను తీసుకున్నాను. ఓకే, దీంట్లోకి నేను కొంచెం లిటిల్ బిట్ ఆవాలు, లిటిల్ బిట్ జీలకర్ర. ఓకే ఓకే దీంట్లో నేను ఫస్ట్ పచ్చిమిరపకాయలు అల్లం యాడ్ చేశాను. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత, అది లైట్గా ఫ్రై అయిన తర్వాత నేను దీనికి క్యారెట్ యాడ్ చేస్తున్నాను. Okay, and carrot, capsicum. Okay, so ఇవి మంచిగా ఉడకాలంటే కొంచెం సాల్ట్, దానికి తగినంత సాల్ట్. ఓకే ఓకే చేశాను. ఇది మీరు. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు క్యాప్సికమ్ ఉన్న క్యారెట్ లైట్గా ఉడికాయన్నమాట. నేను దాంట్లోకి పప్పు యాడ్ చేస్తున్నాను. ఓకే, సో ఈ పెప్పర్ పప్పు ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు. నేను దీంట్లో మిల్లెట్స్కు సరిపోయినండి, అంటే ఒకటికి త్రీ టైమ్స్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నా. ఓకే, సో నేను ఇప్పుడు ఒకటి మిల్లెట్ తీసుకున్నా కదా, నేను త్రీ వాటర్ యాడ్ చేస్తున్నా. ఓకే, ఇవి మరిగిన తర్వాత మళ్ళీ మనం మిల్లెట్స్ వేస్తాం. సో ఓకే అండి, ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఓకే, సో నేను ఇప్పుడు నేను కొంచెం అప్పుడు కూరగాయలకు కొంచెం సాల్ట్ యాడ్ చేశాను కదా, ఇంకొంచెం సాల్ట్ ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. చాలా అవసరం ఏమి ఉండదు. సో ఇప్పుడు నేను నానబెట్టిన మిల్లెట్స్ యాడ్ చేస్తున్నాను. ఓకే, సో మిల్లెట్స్ యాడ్ చేసిన తర్వాత మనం ఈ బాయిల్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఉడకనివ్వాలి వాటిని. ఓకే, వాటర్ అంతా పోయి మనకు మంచిగా అయ్యే వరకు ఉడకనిస్తే సరిపోతుంది. క్లోజ్ చేయండి. So okay friends, after ten minutes almost done. నేను పైన కొత్తిమీర వేస్తున్నాను. వాటర్ అంతా వెళ్ళే వరకు మనం పెట్టేసి ఆఫ్ చేసేస్తే రెడీ అయిపోతుంది. ఇంకొకటి ఏంటంటే నేను మిల్లెట్స్ కానీ పప్పు కానీ ఒక త్రీ అవర్స్ నానబెట్టాను అనమాట. సో అప్పుడు ఏంటంటే ఈజీగా కుక్ అవుతాయి అవి. ఓకే.